మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన మా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీ ఆర్డరు బుక్ చేసుకోవచ్చు. సండే స్కూల్ మెటీరియల్ మరియు గేమ్స్. కలరింగ్ బుక్ ఒకటి. ఈ పుస్తకంలో వెలుగు, ఆకాశం, భూమి, సముద్రం, చెట్లు, జ్యోతులు, నక్షత్రాలు, పక్షులు, చేపలు, జంతువులు, ఆదాము హవ్వ, కయీను హేబెలు, నోవహు ఓడ, బాబేలు గోపురం, అబ్రహాము శారా, హాగరు, ఇస్సాకు రాహేలు, యోసేపు విచిత్రపు అంగి, యోసేపు ఫరో, మోషే జననం, మండుచున్న పొద, మన్నా, పది ఆజ్ఞలు, యెహోషువ, సంసోను దెలీలా, రూతు, దావీదు, సొలొమోను, ఏలియా, ఎస్తేరు, దానియేలు, యోనా, క్రీస్తు జననం, మంచి సమరయుడు, బుద్ధిగల కన్యకలు, యేసు శిలువ మరణం గురించిన కలరింగ్ పేజీలు ఉన్నాయి. కలరింగ్ బుక్ రెండు. ఈ పుస్తకంలో యేసు పుట్టుక నుండి మరణము వరకు ఆయన చేసిన అద్భుత కార్యములు, స్వస్థతలు గురించి కలరింగ్ పేజీలు ఉన్నాయి. సండే స్కూల్ యాక్టివిటీ బుక్ ఒకటి. ఈ పుస్తకంలో సృష్టిక్రమము, ఆదాము హవ్వ, ఏదెను తోట, కయీను హేబెలు, నోవహు, బాబేలు గోపురం, అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు కథలకు సంబంధించి పదాలు వెదకటం, జతపరచటం, దారి కనుగొనటం, పదాలు సరైన క్రమంలో అమర్చటం, అక్షరాలను క్రమంలో అమర్చటం, చుక్కలు కలపటం లాంటి అనేక యాక్టివిటీలు ఉన్నాయి. సండే స్కూల్ యాక్టివిటీ బుక్ రెండు. ఈ పుస్తకంలో మోషే, ఇశ్రాయేలీయుల అరణ్య ప్రయాణం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు, యూదా రాజులు, ఇశ్రాయేలు రాజులు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, పెద్ద ప్రవక్తలు, దానియేలు, చిన్న ప్రవక్తల కథలకు సంబంధించి పదాలు వెదకటం, జతపరచటం, దారి కనుగొనటం, పదాలు సరైన క్రమంలో అమర్చటం, అక్షరాలను క్రమంలో అమర్చటం, చుక్కలు కలపటం లాంటి అనేక యాక్టివిటీలు ఉన్నాయి. సండే స్కూల్ యాక్టివిటీ బుక్ మూడు. ఈ పుస్తకంలో యేసు ప్రభువు పుట్టుక, బాల్యము, స్వస్థతలు, అద్భుతాలు, పరిచర్య, ఉపమానాలు, బోధలు, శిలువ మరణము, పునరుద్ధానము, ఆదిమ సంఘము, పేతురు, అపొస్తలుడైన పౌలు, పత్రికలు, ప్రకటన గ్రంథములకు సంబంధించి పదాలు వెదకటం, జతపరచటం, దారి కనుగొనటం, పదాలు సరైన క్రమంలో అమర్చటం, అక్షరాలను క్రమంలో అమర్చటం, చుక్కలు కలపటం లాంటి అనేక యాక్టివిటీలు ఉన్నాయి. సండే స్కూల్ యాక్టివిటీ బుక్ నాలుగు. ఈ పుస్తకంలో బైబిల్లో పేర్కొనబడిన వివిధ రకములైన పక్షులు, జంతువుల గురించి వివరణతో పాటు వాటికి సంబంధించిన అనేక యాక్టివిటీలు ఉన్నాయి. Sunday school Bible stories book ఒకటి. ఈ పుస్తకంలో సృష్టిక్రమము, ఏదెను తోట, ఆదాము హవ్వ, కయీను హేబెలు, నోవహు, బాబెలు గోపురం, అబ్రాహాము, లోతు, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే గురించిన కథలు పన్నెండు పాఠములుగా రూపొందించి చదివిన కథను పిల్లలు మరచిపోకుండా వాటికి సంబంధించిన యాక్టివిటీస్ కూడా పొందుపరచటం జరిగింది. Sunday school Bible stories book రెండు. Sunday school Bible stories book ఒకటికి కొనసాగింపు అయిన ఈ పుస్తకంలో యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు, సౌలు, దావీదు, సొలొమోను, ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు, ఇశ్రాయేలు ప్రవక్తలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, పెద్ద ప్రవక్తలు, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, చిన్న ప్రవక్తల గురించి పదమూడు నుండి ఇరవై ఆరు పాఠములుగా రూపొందించబడినది. చదివిన కథను పిల్లలు మరచిపోకుండా ఉండటానికి వాటికి సంబంధించిన యాక్టివిటీస్ కూడా పొందుపరచటం జరిగింది. Sunday school Bible stories book మూడు, Sunday school Bible stories book రెండుకి కొనసాగింపు అయిన ఈ పుస్తకంలో యేసుపుట్టుక, బాల్యము, బాప్తిస్మమిచ్చు యోహాను, యేసుపరిచర్య, స్వస్థతలు, అద్భుతాలు, యేసుపరిచర్య బోధలు, ఉపమానాలు, యేసు మరణ పునరుద్ధానములు, ఆదిమ సంఘము, పౌలు పత్రికలు, ప్రకటన గ్రంథము గురించి ఇరవై ఏడు నుండి ముప్పై ఐదు పాఠములుగా రూపొందించబడినది. చదివిన కథను పిల్లలు మరచిపోకుండా వాటికి సంబంధించిన యాక్టివిటీస్ కూడా పొందుపరచటం జరిగింది. మార్గము విబిఎస్ మెటీరియల్. సామెతలు ఇరవై రెండు ఆరు ప్రకారం బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వాక్యమును బట్టి పిల్లలకు ఉండాల్సిన గుణగణాలకు సంబంధించి కొన్ని విషయాలు పిల్లలు తెలుసుకోవాలన్న ఉద్దేశ్యంతో ఈ పుస్తకము సిద్ధపరచబడింది. ఈ పుస్తకము విబిఎస్ మరియు సండే స్కూల్లో ఉపయోగించుకోవచ్చు. ఇందులో బైబిల్లోని కొంతమంది వ్యక్తుల గుణగణాలను గురించిన వివరణతో పాటు పిల్లలు గుర్తుంచుకోవడానికి వాటికి సంబంధించిన యాక్టివిటీస్ ఇవ్వబడినవి. విబిఎస్ టీచర్ ఇందులో ఇవ్వబడిన వివరణను పిల్లలకు అర్థమయ్యేలా చెప్పి తదుపరి యాక్టివిటీస్ చేయించాలి. జతపరచటం, దారి కనుగొనటం, పదాలు సరైన క్రమంలో అమర్చటం, అక్షరాలను క్రమంలో అమర్చటం, చుక్కలు కలపటం లాంటి అనేక యాక్టివిటీలు ఉన్నాయి. బైబిల్ బాలలు విబిఎస్ మెటీరియల్. ఇందులో బైబిల్లో పేర్కొనబడిన పిల్లలకు సంబంధించిన వివరణతో పాటు పిల్లలు గుర్తుంచుకోవడానికి వాటికి సంబంధించిన యాక్టివిటీస్ ఇవ్వబడినవి. విబిఎస్ టీచర్ ఇందులో ఇవ్వబడిన వివరణను పిల్లలకు అర్థమయ్యేలా చెప్పి తదుపరి యాక్టివిటీస్ చేయించాలి. జతపరచటం, దారి కనుగొనటం, పదాలు సరైన క్రమంలో అమర్చటం, అక్షరాలను క్రమంలో అమర్చటం, చుక్కలు కలపటం లాంటి అనేక యాక్టివిటీలు ఉన్నాయి. రోజుకు ఒక పాఠము చొప్పున ఏడు రోజులు విబిఎస్లో ఉపయోగించవచ్చును. ఆత్మఫలము విబిఎస్ మెటీరియల్. ఇందులో బైబిల్లో పేర్కొనబడిన ఆత్మఫలముకు సంబంధించిన వివరణతో పాటు పిల్లలు గుర్తుంచుకోవడానికి వాటికి సంబంధించిన యాక్టివిటీస్ ఇవ్వబడినవి. విబిఎస్ టీచర్ ఇందులో ఇవ్వబడిన వివరణను పిల్లలకు అర్థమయ్యేలా చెప్పి తదుపరి యాక్టివిటీస్ చేయించాలి. జతపరచటం, దారి కనుగొనటం, పదాలు సరైన క్రమంలో అమర్చటం, అక్షరాలను క్రమంలో అమర్చటం, చుక్కలు కలపటం లాంటి అనేక యాక్టివిటీలు ఉన్నాయి. రోజుకు ఒక పాఠము చొప్పున ఏడు రోజులు విబిఎస్లో ఉపయోగించవచ్చును. ధన్యతలు.
విబిఎస్ మెటీరియల్. ఇందులో బైబిల్లో పేర్కొనబడిన ధన్యతలకు సంబంధించిన వివరణతో పాటు పిల్లలు గుర్తుంచుకోవడానికి వాటికి సంబంధించిన యాక్టివిటీస్ ఇవ్వబడినవి. విబిఎస్ టీచర్ ఇందులో ఇవ్వబడిన వివరణను పిల్లలకు అర్థమయ్యేలా చెప్పి తదుపరి యాక్టివిటీస్ చేయించాలి. జతపరచటం, దారి కనుగొనటం, పదాలు సరైన క్రమంలో అమర్చటం, అక్షరాలను క్రమంలో అమర్చటం, చుక్కలు కలపటం లాంటి అనేక యాక్టివిటీలు ఉన్నాయి. రోజుకు ఒక పాఠము చొప్పున ఏడు రోజులు వీబీఎస్లో ఉపయోగించవచ్చును. సండే స్కూల్ సంఘ కాపరి. సంఘములో సండే స్కూలు నిర్వహించాల్సిన బాధ్యత సంఘ కాపరిది. పట్టుదల, సమర్పణ, నిబద్ధత, అంకిత భావం ఉండే సంఘ కాపరులు అనుక్షణం దాని గురించే ఆలోచిస్తుంటారు కాబట్టి వారిని మానసికంగా సిద్ధపరచుట ఈ పుస్తకము ఉద్దేశ్యము. అంతకుమించి దేవుడు వారిని నడిపిస్తాడనడం సమంజసం. ప్రతి సంఘములోని సంఘ కాపరిని అంకిత భావంతో, నిబద్ధతతో పనిచేయడానికి పురికొల్పటమే ఈ పుస్తకము యొక్క ముఖ్య ఉద్దేశ్యం. Sunday school teachers guide. Sunday school నిర్వహించాలనే పట్టుదల, సమర్పణ, నిబద్ధత, అంకిత భావం ఉండే టీచర్లు అనుక్షణం దాని గురించే ఆలోచిస్తుంటారు కాబట్టి ఎలాంటి పుస్తకాలను చదవకుండా వారే పాఠాలు సిద్ధం చేసుకోవడం, పాటలు సేకరించుకోవడం, పిల్లలను సండే స్కూలుకి నడిపించానికి క్రొత్త పద్ధతులు సిద్ధం చేసుకోవడం లాంటివి చేయగలుగుతారు. అంతకుమించి దేవుడు వారిని నడిపిస్తాడనడం సమంజసం. ప్రతి సండే స్కూలు టీచర్ అలా అంకిత భావంతో, నిబద్ధతతో పనిచేయడానికి పురికొల్పటమే ఈ సండే స్కూలు టీచర్స్ గైడ్ ముఖ్య ఉద్దేశ్యం. సండే స్కూల్ సాంగ్స్ బుక్. నాలుగు వందల ముప్పై పాటలు ఉన్న ఈ పుస్తకంలో మూడు వందలు తెలుగు, ఒక వంద ఇంగ్లీషు, ముప్పై హిందీ పాటలు ఉన్నాయి. ఈ పాటలకు సంబంధించిన ఆడియో ఫైల్స్ పుస్తకములో ముద్రించబడిన వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సండే స్కూల్ స్టోరీస్ బుక్ ఒకటి. ఈ పుస్తకములో పొందుపరచిన నీతి కథలు సండే స్కూలు పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మొత్తం ఇరవై ఒక్క కథలలో ఎక్కువగా పిల్లల కథాంశముగానే ఉంటాయి. ప్రతి కథ చివరిలో కథకు సంబంధించిన బైబిల్ వాక్యము ఉంటుంది. దానిని కంటత వాక్యముగా పిల్లలతో కంటత చేయించవచ్చును. బైబిల్ కథతో పాటు ఈ పుస్తకములోని నీతి కథను కూడా చెప్పటం వలన పిల్లలకు బోర్ కొట్టకుండా ఉంటుంది. సండే స్కూల్ స్టోరీస్ బుక్ రెండు. ఈ పుస్తకములో పొందుపరచిన నీతి కథలు సండే స్కూలు పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మొత్తం ఇరవై తొమ్మిది కథలలో ఎక్కువగా పిల్లల కథాంశముగానే ఉంటాయి. ప్రతి కథ చివరిలో కథకు సంబంధించిన బైబిల్ వాక్యము ఉంటుంది. దానిని కంటత వాక్యముగా పిల్లలతో కంటత చేయించవచ్చును. బైబిల్ కథతో పాటు ఈ పుస్తకములోని నీతి కథను కూడా చెప్పటం వలన పిల్లలకు బోర్ కొట్టకుండా ఉంటుంది. ఈ పుస్తకమునకు అనుబంధముగా సండే స్కూల్ కథలు మూడు దొరుకుతుంది. సండే స్కూల్ స్కిట్స్ ఒకటి. ఈ పుస్తకములో పొందుపరచిన స్కిట్స్, నాటికలు సండే స్కూలు పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మొత్తం పద్దెనిమిది స్కిట్స్ ఉన్నాయి. ఈ స్కిట్స్ సండే స్కూల్లో లేదా స్టేజ్ మీద ప్రదర్శించడానికి అనువుగా ఉంటాయి. ఈ పుస్తకమునకు అనుబంధముగా సండే స్కూల్ స్కిట్స్ రెండు దొరుకుతుంది.
Old Testament Bible activity book for beginners. Sunday స్కూల్లో ఒకటి నుండి ఐదు తరగతుల లోపు పిల్లలు ఉపయోగించే విధంగా ఈ పుస్తకము రూపొందించబడింది. ఇందులో చుక్కలు కలపడం, దారి కనుగొనడం, రంగులు దిద్దడం, బొమ్మలలోని తేడాలు గుర్తించటం లాంటి యాక్టివిటీలు ఉన్నాయి. New Testament Bible activity book for beginners. Sunday స్కూల్లో ఒకటి నుండి ఐదు తరగతుల లోపు పిల్లలు ఉపయోగించే విధంగా ఈ పుస్తకము రూపొందించబడింది. ఇందులో చుక్కలు కలపడం, దారి కనుగొనడం, రంగులు దిద్దడం, బొమ్మలలోని తేడాలు గుర్తించటం లాంటి యాక్టివిటీలు ఉన్నాయి. సండే స్కూల్ డైరీ. పిల్లలు బైబిలు మొత్తం పూర్తిగా చదవటానికి ఉద్దేశించబడినదే ఈ సండే స్కూలు డైరీ. అంతేకాక పిల్లలు కంటత పెట్టదగిన ముఖ్యమైన విషయాలు అనగా బైబిలులోని పుస్తకాలు, సృష్టిక్రమము, పది ఆజ్ఞలు, పరలోక ప్రార్థన, ధన్యతలు, ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు, పది తెగుళ్లు, న్యాయాధిపతులు, ఇశ్రాయేలు మరియు యూదా రాజులు, బైబిల్లోని నెలలు, యేసు ప్రభువు శిష్యులు, ఏడు సంఘాలు, సామెతలలోని ముఖ్యమైన వాక్యాలు, సండే స్కూలు పాటలు, కంటత వాక్యాలు మొదలైనవి ఉన్నాయి. Sunday school memory verses book ఒకటి. ఈ పాకెట్ సైజు పుస్తకంలో యాభై రెండు కంటత వాక్యాలతో పాటు బైబిలులోని పుస్తకాలు, సృష్టిక్రమము, పది ఆజ్ఞలు, పరలోక ప్రార్థన, ధన్యతలు, ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు, పది తెగుళ్లు, యేసు ప్రభువు శిష్యులు, ఏడు సంఘాలు, శరీర కార్యములు, ఆత్మఫలాలు ఉన్నాయి. వారమునకు ఒక కంటత వాక్యము చొప్పున యాభై రెండు వారాలు అనగా ఒక సంవత్సరము ఉపయోగించుకునవచ్చును. నెలకు ఒకసారి ఈ కంటత వాక్యములను వరుస క్రమంలో పుస్తకం చూడకుండా వ్రాయించడం వలన కంటత పెట్టిన వాక్యములను మర్చిపోకుండా గుర్తుంచుకోగలరు. Sunday school time table. ఈ టైం టేబుల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యము. ఈ టైం టేబుల్ సండే స్కూలులో ఉపయోగించటానికి ఉద్దేశించబడలేదు. ఇది కేవలం పిల్లలు వారు చదువుకునే స్కూల్లో ఇవ్వబడే స్కూల్ టైం టేబుల్ వ్రాసుకోవడానికి ఉద్దేశించబడింది. సండే స్కూలు వారానికి ఒక్కసారి, అది కేవలం ఒకటి లేదా రెండు గంటలు మాత్రమే జరుగుతుంది. పిల్లలు చదువుకునే స్కూలు సోమవారం నుండి శనివారం వరకు ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఐదు వరకు జరుగుతుంది. అంటే దేవునికి సంబంధించిన సండే స్కూలు కంటే లోక సంబంధమైన చదువు యొక్క ప్రభావమే పిల్లలపై అధికంగా ఉంటుంది. కేవలం ఆదివారం వస్తేనే పిల్లలకి సండే స్కూలు గుర్తుకు వస్తుంది తప్ప మిగతా రోజుల్లో గుర్తుండదు. అందువలన ఈ టైం టేబుల్ రూపొందించబడింది. పిల్లలు ఈ టైం టేబుల్ మీద వారి స్కూలు టైం టేబుల్ రాసుకోవడం వలన రోజులో కనీసం నాలుగైదు సార్లు అయినా ఈ టైం టేబుల్ చూడాల్సి వస్తుంది. అప్పుడు వారికి సండే స్కూలు గుర్తుకొస్తుంది. టైం టేబుల్ మీద వ్రాయబడిన బైబిల్ వాక్యాలు వారిని ప్రభావితం చేయవచ్చు. కాబట్టి సండే స్కూల్ పిల్లలకి దేవుని వాక్యాలతో కూడిన ఈ టైం టేబుల్ ఇవ్వడం మంచిది. Sunday school stickers. Sunday school stickers ఉద్దేశ్యము. ఈ సండే స్కూలు స్టిక్కర్స్ పిల్లలు వారు చదువుకునే స్కూలు పుస్తకాల మీద అంటించుకోవడానికి ఉద్దేశించబడినవి. సండే స్కూలు వారానికి ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. అదే పిల్లలు చదువుకునే స్కూలు సోమవారము నుండి శనివారము వరకు ఆరు రోజులు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రోజంతా జరుగుతుంది. అంటే ఈ లోక సంబంధమైన చదువు యొక్క ప్రభావమే పిల్లలపై అధికంగా ఉంటుంది. కేవలం ఆదివారం వస్తేనే పిల్లలకి సండే స్కూలు గుర్తుకు వస్తుంది. అందువలన పిల్లలు ఈ స్టిక్కర్స్ని వారి స్కూలు పుస్తకాల మీద అంటించుకోవడం వలన ప్రతిరోజూ వారు పుస్తకాలను ఉపయోగించేటప్పుడు వాక్యము చదువుకోవడమే కాకుండా వారికి సండే స్కూలు గుర్తుకొస్తుంది. స్టిక్కర్స్ మీద వ్రాయబడిన వాక్యాలు వారిని ప్రభావితం చేయవచ్చు. కాబట్టి సండే స్కూల్ పిల్లలకి దేవుని వాక్యాలతో కూడిన ఈ స్టిక్కర్స్ ఇవ్వడం మంచిది. కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకుని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు, త్రోవను నడుచునప్పుడు, పండుకొనునప్పుడు, లేచునప్పుడు వాటిని గూర్చి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గవునుల మీదను వాటిని వ్రాయవలెను. ద్వితీయోపదేశకాండము పదకొండు పద్దెనిమిది నుంచి ఇరవై వరకు. ఈ వాక్యమును బట్టి చిన్న బిడ్డలు దేవునిలో ఎదుగుటకు ఎల్లప్పుడూ దేవుని వాక్యము వారికి కనబడేలా వినబడేలా చేయాలి. Sunday school games. చిన్నపిల్లలు ఎక్కువగా ఆటలు అంటే ఇష్టపడతారు గనుక సండే స్కూల్లో గేమ్స్ ఆడించడం ద్వారా వారిని సండే స్కూలుకు ఆకర్షించవచ్చును. అంతేకాక బైబిల్ సంబంధిత గేమ్స్ ఆడించడం ద్వారా వారికి బైబిలు జ్ఞానము వస్తుంది. అందులో భాగంగానే సండే స్కూల్ గేమ్స్ రూపొందించబడ్డాయి. Bible index game. ఇందులో బైబిల్లోని అరవై ఆరు పుస్తకాల పేర్లు, పది ఆజ్ఞలు, ధన్యతలు ఉన్నాయి. ఈ గేమ్ ఆడించడానికి ముందు ఇందులోని పుస్తకాల పేర్లను పిల్లలతో కంటత పెట్టించిన తరువాత వారి జ్ఞాపకశక్తిని పరీక్షించవచ్చును. బైబిల్లోని అరవై ఆరు పుస్తకాల వరుస క్రమమును సరిగా పేర్చడం ద్వారా బైబిల్లోని పుస్తకాల వరుస క్రమమును పిల్లలు గుర్తుపెట్టుకోగలరు. ఈ గేమ్ మీ సమయానుకూలతను బట్టి ఒక్కొక్కరితో లేదా గ్రూప్స్తో ఆడించవచ్చును. ఒక్కొక్కరితో అయితే ఒకటి లేదా రెండు నిమిషాలు, గ్రూప్స్తో అయితే ఐదు నిమిషాలు సమయం నిర్ణయించి ఎవరు ఎక్కువ పేర్లు క్రమముగా పేర్చగలిగితే వారు గెలిచినట్లు నిర్ణయించవచ్చును. మీరు గ్రూప్తో ఆడించే పనైతే గ్రూప్లో ఐదుగురి కంటే ఎక్కువ ఉండకుండా చూడాలి. వారిలో ఒకరు పేర్లు పేరుస్తుంటే మిగతా వారు పేర్లు సేకరించవచ్చును. వారికిచ్చిన సమయములోపు వారు పేర్చిన పేర్లు ఎక్కడి వరకైతే క్రమముగా పేర్చారో అక్కడ వరకే లెక్కించాలి. ఉదాహరణకు ఆదికాండము నుండి కీర్తనలు వరకు పేర్చినట్లయితే మొత్తం పంతొమ్మిది పుస్తకాల పేర్లు పేర్చినట్లు. అయితే మధ్యలో ఎజ్రా, నెహెమ్యా పుస్తకాలను నెహెమ్యా, ఎజ్రా అని తప్పుగా పేర్చినప్పుడు రెండు దిన వృత్తాంతములు వరకు సరిగ్గా పేర్చినట్లు. కాబట్టి అక్కడ వరకు మాత్రమే లెక్కించాలి. అలాగే ఆజ్ఞలు, ధన్యతలను కూడా వరుస క్రమములో ఆడించాలి. ఈ గేమ్ గరుకు నేల మీద కాకుండా నున్నటి నేల మీద ఆడాలి. గేమ్ ఆడటం అయిపోయిన తర్వాత అన్నీ లెక్క సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. Bible family names game. ఇందులో కుటుంబాల పేర్లు ఉన్నాయి. ఉదాహరణకు ఆదాము, హవ్వ, కయీను, హేబెలు ఒక కుటుంబము. మొత్తం పద్నాలుగు కుటుంబాల పేర్లు ఉన్నాయి. ఈ గేమ్ ఆడించడానికి ముందు ఇందులోని కుటుంబాలను పిల్లలకు పరిచయం చేసి తరువాత వారి జ్ఞాపకశక్తిని పరీక్షించవచ్చును. మీరు ఆదాము కుటుంబము పెట్టమని చెప్పినప్పుడు వాళ్లు ఆదాముతో పాటు వారి కుటుంబ సభ్యులను వరుసగా పేర్చాలి. వారిలో పెద్దవారి నుండి చిన్నవారి వరకు వరుస క్రమంలో పేర్చాలి. అంటే ఆదాము, హవ్వ, కయీను, హేబెలు అని వరుస క్రమములో పేర్చాలి. ఈ గేమ్ ఒక్కొక్కరి ద్వారా లేదా గ్రూప్స్ ద్వారా ఆడించవచ్చును. ఒక్కొక్కరి ద్వారా అయితే ఒకటి లేదా రెండు నిమిషాలు, గ్రూప్స్ ద్వారా అయితే ఐదు నిమిషాలు సమయం నిర్ణయించి ఎవరు ఎక్కువ పేర్లు సేకరించగలిగితే వారు గెలిచినట్లు నిర్ణయించవచ్చును. మీ సమయానుకూలతను బట్టి మీరు నిర్ణయించుకోవచ్చు. మీరు గ్రూప్తో ఆడించే పనైతే గ్రూప్లో ఐదుగురి కంటే ఎక్కువ ఉండకుండా చూడాలి. వారిలో ఒకరు పేర్లు పేరుస్తుంటే మిగతా వారు పేర్లు సేకరించవచ్చును. ఈ గేమ్ గరుకు నేల మీద కాకుండా నున్నటి నేల మీద ఆడాలి. గేమ్ ఆడటం అయిపోయిన తర్వాత అన్నీ లెక్క సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. Bible names game. ఈ గేమ్ ఆడించడానికి ముందు ఇందులోని పేర్లను పిల్లలతో ఒకటి రెండు సార్లు పలికించాలి. వీలైతే ఇందులోని పేర్లకు సంబంధించిన వ్యక్తుల గురించి ఒకటి రెండు మాటల్లో వివరించడం ద్వారా ఆ వ్యక్తుల గురించి పిల్లలకు తెలుస్తుంది. ఈ గేమ్ ఒక్కొక్కరి ద్వారా లేదా గ్రూప్స్ ద్వారా ఆడించవచ్చును. ఒక్కొక్కరి ద్వారా అయితే ఒకటి లేదా రెండు నిమిషాలు, గ్రూప్స్ ద్వారా అయితే ఐదు నిమిషాలు సమయం నిర్ణయించి ఎవరు ఎక్కువ పేర్లు సేకరించగలిగితే వారు గెలిచినట్లు నిర్ణయించవచ్చును. వారు పేర్చిన పేర్లలో సరైన స్పెల్లింగ్ ఉన్న వాటినే లెక్కించాలి. ఉదాహరణకు యెహోషువ పేరును యోహోషువ అని పెడితే తప్పు అవుతుంది. అలాగే హనోకు పేరును హానోకు అని పెడితే తప్పు అవుతుంది. బైబిలులో ఉన్నట్లుగా స్పెల్లింగ్ ఉండాలి. తద్వారా పిల్లలు కరెక్ట్ స్పెల్లింగ్ నేర్చుకుంటారు. ఇందులో నాలుగు, మూడు, రెండు అక్షరాల పేర్లు ఉన్నాయి. మీరు పిల్లలతో నాలుగు లేదా మూడు లేదా రెండు అక్షరాల పేర్లను పేర్చమని చెప్పవచ్చు. లేదా మీరు పేరు చెప్పడం ద్వారా వారు పేరు సేకరించవచ్చును, లేదా వారికి తెలిసిన పేర్లను సేకరించమని చెప్పవచ్చు. మీ సమయానుకూలతను బట్టి మీరు నిర్ణయించుకోవచ్చు. మీరు గ్రూప్తో ఆడించే పనైతే గ్రూప్లో ఐదుగురి కంటే ఎక్కువ ఉండకుండా చూడాలి. వారిలో ఒకరు పేర్లు పేరుస్తుంటే మిగతా వారు పేరు సేకరించవచ్చును. ఈ గేమ్ గరుకు నేల మీద కాకుండా నున్నటి నేల మీద ఆడాలి. లేదంటే కాయిన్స్ పాడైపోతాయి. కాయిన్స్ నీళ్లలో తడవకుండా చూసుకోవాలి. గేమ్ ఆడటం అయిపోయిన తర్వాత కాయిన్స్ అన్నీ లెక్క సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒక్క కాయిన్ పోయినా ఒక పేరు తగ్గుతుంది. పెద్దవాళ్ల పర్యవేక్షణలో గేమ్ ఆడటం మంచిది. ప్రతిసారి ఒకే రకం పేర్లు ఉపయోగించటం వలన పిల్లలకు బోర్ కొట్టకుండా ఉండేందుకు బైబిల్లోని ఎక్కువ పేర్లు పిల్లలు తెలుసుకోవాలని పాత నిబంధనలో కొన్ని, క్రొత్త నిబంధనలో కొన్ని, పౌలు పత్రికలలో కొన్ని, సువార్తలలో కొన్ని సిద్ధపరచటం జరిగింది. బైబిల్ నేమ్స్ గేమ్లో లభించు రకాలు: ఒకటి జనరల్ నేమ్స్, రెండు నేమ్స్ ఫ్రమ్ జెనిసిస్, మూడు నేమ్స్ ఫ్రమ్ గాస్పల్స్, నాలుగు నేమ్స్ ఆఫ్ కింగ్స్, ఐదు నేమ్స్ ఫ్రమ్ పౌలిన్ లెటర్స్, ఆరు names of places in Bible, ఏడు names of prophets in Bible, ఎనిమిది names of women in Bible. Bible versus star game. ఈ గేమ్ గ్రూప్గా ఆడవలసిన గేమ్. మూడు నుండి ఎనిమిది మంది వరకు గ్రూపుగా ఆడించవచ్చును. ఈ గేమ్లో ఎనిమిది రంగుల కాయిన్స్ ఉంటాయి. ఒక్కొక్క రంగుకి పదమూడు కాయిన్స్ పదమూడు అక్షరాల బైబిల్ వాక్యాలతో ఉంటాయి. మీరు నలుగురితో గేమ్ ఆడించాలనుకుంటే నాలుగు రంగుల కాయిన్స్ మాత్రమే వాడాలి. మీరు green, red, yellow, blue coins తీసుకుంటే వాటిని నలుగురికి సమానంగా పంచాలి. అంటే ప్రతి ఒక్కరికి రెడ్ మూడు, గ్రీన్ మూడు, ఎల్లో మూడు, బ్లూ మూడు పంచిన తరువాత మిగిలిన వాటిలో ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్కరికి ఒకటి చొప్పున ఇవ్వాలి. అందరికీ తలా పదమూడు కాయిన్స్ వచ్చాయో లేదో సరిచూచుకున్న తరువాత గేమ్ ప్రారంభించాలి. వారి దగ్గరున్న పదమూడు కాయిన్స్లో వారు ఒక రంగు ఎంచుకుని పదమూడు కాయిన్స్ ఒకే రంగు వచ్చే వరకు ఎడమవైపు వారి దగ్గర ఒక కాయిన్ తీసుకుని వారు ఎంచుకున్న రంగు కాకుండా మిగతా రంగు కాయిన్స్లో ఒకటి వారి కుడిప్రక్క వారికి ఒక కాయిన్ ఇవ్వాలి. అలా ఎవరో ఒకరు అన్ని కాయిన్స్ ఒకే రంగు సేకరించే వరకు గేమ్ కొనసాగుతూ ఉంటుంది. ఎవరైతే అన్ని కాయిన్స్ ఒకే రంగు ఉన్నవి ముందుగా సేకరిస్తారో వారు స్టార్ అని చెప్పాలి. తరువాత ఆ పదమూడు కాయిన్స్ మీద ఉన్న అక్షరాలను క్రింద సరైన క్రమంలో పేర్చి దానిలో ఉన్న వాక్యము యొక్క రెఫరెన్స్ చెప్పాలి. రెఫరెన్స్ చెప్తే అప్పుడు మాత్రమే వారు గెలిచినట్లు నిర్ణయించవచ్చును. అంతటితో గేమ్ ముగుస్తుంది. ఒకవేళ రెఫరెన్స్ చెప్పలేకపోతే మిగతా ముగ్గురితో గేమ్ కొనసాగించవచ్చు. ఈ గేమ్ గరుకు నేల మీద కాకుండా నున్నటి నేల మీద ఆడాలి. లేదంటే కాయిన్స్ పాడైపోతాయి. కాయిన్స్ నీళ్లలో తడవకుండా చూసుకోవాలి. గేమ్ ఆడటం అయిపోయిన తర్వాత కాయిన్స్ అన్నీ లెక్క సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒక్క కాయిన్ పోయినా ఆ రంగు కాయిన్స్ ఉపయోగించటానికి వీలుపడదు. పెద్దవాళ్ల పర్యవేక్షణలో గేమ్ ఆడటం మంచిది. Bible names prediction game. ఈ బైబిల్ నేమ్స్ ప్రెడిక్షన్ గేమ్లో రెండు వైపులా బైబిలు పేర్లతో కూడిన ఆరు కార్డులు ఉంటాయి. మొత్తం ఆరు కార్డులలో ఏదైనా ఒక కార్డుని నంబర్సు లేని వైపు చూపించి ఒక పేరును మనసులోనే ఎన్నుకోమని చెప్పాలి. వారు ఎన్నుకున్న కార్డును పక్కన పెట్టి మిగిలిన ఐదు కార్డులలో ఒకదాని తర్వాత ఒకటి చూపించి వారు ఎంచుకున్న పేరు వారికి చూపించిన కార్డులో ఉన్నదా లేదా అని అడిగి ఏ కార్డులో ఉందని చెప్తారో ఆ కార్డులను వారు మొదటగా పేరు ఎంచుకున్న కార్డుతో కలిపి వారు ఎంచుకున్న పేరు లేని కార్డులను పక్కన పెట్టాలి. ఒకవేళ ఒక కార్డులో పేరు ఉన్నా కూడా వారు సరిగా గమనించక లేదు అని చెప్తే తప్పు అవుతుంది. కనుక జాగ్రత్తగా చూడమని చెప్పాలి. వారు పేరు ఎంచుకున్న కార్డుల వెనుకవైపు ఉన్న నంబర్లలో మొదటి వరుసలోని మొదటి అంకెలను లెక్కిస్తే వారు ఎంచుకున్న పేరు ఏమిటో తెలుస్తుంది. పిల్లలను పేరు ఎంచుకునమని చెప్పేటప్పుడు నంబర్లు లేకుండా పేర్లు మాత్రమే ఉన్నవైపు చూపించాలి. మొత్తం ఆరు కార్డులలో ఒక్కటి పోయినా గేమ్ ఉపయోగించడానికి వీలుకాదు. కాబట్టి ఆరు కార్డులను జాగ్రత్తగా ఉంచాలి. వీలైనంత వరకు పిల్లల చేతికి ఇవ్వకుండా ఉండటం మంచిది. గేమ్ మీకు అర్థం కాకపోతే మాకు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు ఒకటి ఏడు ఏడు రెండు ఆరు నంబరుకి ఫోన్ చేసి తెలుసుకోగలరు. Bible quiz game. Sunday school పిల్లలకు బైబిలు జ్ఞానమును పెంపొందించుటకు ఈ బైబిల్ క్విజ్ గేమ్ రూపొందించబడింది. ఈ గేమ్లో పాల్గొనటం ద్వారా పిల్లలు బైబిలును చదువుటకు ఎక్కువ సమయం వెచ్చించవలసి ఉంటుంది. తద్వారా బైబిలు జ్ఞానము రావటమే కాకుండా దేవుని అందలి భయభక్తులతో జీవించగలుగుతారు. సండే స్కూలు ముగింపులో బైబిలు చదవగలిగిన ప్రతి ఒక్కరి ద్వారా ఒక్కొక్క కార్డు తీయించి వారికి వచ్చిన కార్డులోని కథకు సంబంధించిన ఒక ప్రశ్నకు తదుపరి సండే స్కూల్లో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఆ కథను ఇంటి దగ్గర చదవమని చెప్పాలి. ఒక పేపరు మీద వారి పేర్లు వ్రాసి వారు తీసిన కార్డు మీద సంఖ్య వారి పేరు ఎదురుగా వ్రాసి కార్డులు మరలా బాక్సులో పెట్టాలి. ఈ బైబిల్ క్విజ్ కార్డులను వీబీఎస్ మరియు వివిధ సందర్భాలలో ఉపయోగించవచ్చును. పిల్లలను గ్రూప్స్గా విభజించి బైబిల్ క్విజ్ నిర్వహించవచ్చు. కార్డు వెనుక ఉన్న ప్రశ్నలను పిల్లలు చూడకుండా జాగ్రత్త పడాలి. ఈ విధంగా ప్రతి వారం చేయడం వలన పిల్లలకు బైబిలులోని కథలు తెలియటమే కాకుండా వారికి బైబిలు జ్ఞానం వస్తుంది. Animals and birds in Bible game. Sunday school పిల్లలకు బైబిలు జ్ఞానమును పెంపొందించుటకు ఈ animals and birds in Bible game రూపొందించబడింది. ఈ గేమ్లో పాల్గొనటం ద్వారా పిల్లలు బైబిల్ చదువుటకు ఎక్కువ సమయం వెచ్చించవలసి ఉంటుంది. తద్వారా బైబిల్ జ్ఞానము రావటమే కాకుండా దేవుని అందలి భయభక్తులతో జీవించగలుగుతారు. సండే స్కూలు ముగింపులో బైబిలు చదవగలిగిన ప్రతి ఒక్కరి ద్వారా ఒక్కొక్క కార్డు తీయించి వారికి వచ్చిన కార్డులోని సందర్భము లేదా రెఫరెన్స్కు సంబంధించిన ఒక ప్రశ్నకు తదుపరి సండే స్కూల్లో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఆ సందర్భము లేదా రెఫరెన్సును ఇంటి దగ్గర చదవమని చెప్పాలి. ఒక పేపరు మీద వారి పేర్లు వ్రాసి వారు తీసిన కార్డు మీద సంఖ్య వారి పేరు ఎదురుగా వ్రాసి కార్డులు మరలా బాక్సులో పెట్టాలి. ఈ animals and birds in Bible కార్డులను వీబీఎస్ మరియు వివిధ సందర్భాలలో ఉపయోగించవచ్చును. పిల్లలను గ్రూప్స్గా విభజించి బైబిల్ క్విజ్ నిర్వహించవచ్చు. ఈ విధంగా ప్రతి వారం చేయడం వలన పిల్లలకు బైబిలులోని కథలు తెలియటమే కాకుండా వారికి బైబిలు జ్ఞానం వస్తుంది. Heaven and hell memory verses game. ఈ heaven and hell memory verses game ఆడటానికి ముందే ఇందులో ఇవ్వబడ్డ వాక్యాలన్నీ నేర్చుకుని ఉండాలి. ఈ గేమ్ ఇద్దరు నుండి నలుగురు ఆడవచ్చును. ఈ గేమ్లో ఒక డైస్ మరియు నాలుగు టోకెన్స్ ఉంటాయి. ఈ గేమ్ ఎంతమంది ఆడతారో అన్ని టోకెన్స్ మాత్రమే ఉపయోగించాలి. వందవ గడి దగ్గరకు వచ్చిన వారు ఎవరైతే అక్కడ ఉన్న వాక్యములను చెప్తారో వారు గెలిచి పరలోకమునకు వెళ్ళినట్లు, చెప్పలేకపోతే నరకమునకు వెళ్ళినట్లు చెప్పవచ్చును. గేమ్ ఎలా ఆడాలో దాని గురించి సమాచారము గేమ్ బాక్స్లో ఉండే బుక్లెట్లో చూడవచ్చు. ఈ గేమ్ పెద్దవాళ్ల పర్యవేక్షణలో ఆడించాలి. సెల్ ఫోన్, టీవీ, ఇంటర్నెట్ చిన్న బిడ్డలను ఎంతో ప్రభావితం చేస్తున్న ఈ రోజుల్లో వారిని సండే స్కూలుకు నడిపించడానికి రూపొందించబడిన సండే స్కూల్ మెటీరియల్ మరియు గేమ్స్ మీ సండే స్కూలు పిల్లలకి వినోదము మరియు బైబిలు జ్ఞానమును అందిస్తాయి. చిన్నపిల్లలు ఆటలంటే ఎక్కువగా ఇష్టపడతారు గనుక సండే స్కూల్లో గేమ్స్ ఆడించటం ద్వారా వారిని సండే స్కూలుకు ఆకర్షించవచ్చును. అంతేకాక బైబిల్ సంబంధిత గేమ్స్ ఆడించటం ద్వారా వారికి వినోదముతో పాటు బైబిల్ జ్ఞానము కూడా వస్తుంది. అందులో భాగంగానే ఈ మెటీరియల్ రూపొందించబడింది. ఈ మెటీరియల్ మరియు గేమ్స్ కావలసిన వారు సంప్రదించవలసిన ఫోన్ మరియు WhatsApp number nine double four zero two one double seven two six. Phone లేదా వాట్సాప్ ద్వారా బుక్ చేసుకున్న వారికి రిజిస్టర్ పార్సిల్ లేదా బస్ ద్వారా పంపబడుతుంది. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన మా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీ ఆర్డరు బుక్ చేసుకోవచ్చు.